ఫ్రెండ్స్ నమస్తే. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Narender, senior journalist. Okay right, ఇప్పుడు వార్తలోకి వెళ్దాం.
రెడ్డి ఈసారి రైతుల గురించి స్టెప్ తీసుకున్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో రైతులకు ఇవ్వవలసిన ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ శనివారం అమరవీరుల స్తూపం వద్ద దీక్ష చేపట్టారు. పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి తక్షణమే ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి చెల్లించాలని, లేని పక్షంలో రైతుల కోసం స్తూపం వద్దకు వచ్చి ధర్నాలో పాల్గొనాల్సిందిగా సిఎస్ఆర్ డిమాండ్ చేశారు. ప్రజాహితం స్థాపించి రెండు వారాల్లోనే పలు కార్యక్రమాలతో అధికార పార్టీ ఎమ్మెల్యేను సిఎస్ఆర్ ఇరుకున పెడుతున్నారు. రెండు మూడేళ్లుగా సైలెంట్గా ఉన్న సిఎస్ఆర్ తన పాత టీఆర్ఎస్ మిత్రులతోనే కలిసి ఈ ఆందోళనలు చేపట్టడం వెనుక ఉన్న శక్తులు ఎవరు అనేది ఆసక్తిగా మారింది. టీఆర్ఎస్లోని రహస్యంగా బలమైన వ్యక్తులు సిఎస్ఆర్ను ప్రోత్సహించి ఇలాంటి ఆందోళన చేసేలా ముందుకు నడుపుతున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాసరి మనోహర్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీసేందుకు టీఆర్ఎస్ పార్టీ ముఖ్యులే సిఎస్ఆర్ వెన్నుతట్టి నడుపుతున్నారని ప్రచారం జరుగుతుంది. దీనికి తగ్గట్టుగా గడిచిన నెల రోజులుగా సిఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. దీంతో ఇక ఆయన కాంగ్రెస్కు దూరమైనట్టేనని అభిప్రాయపడుతున్నారు. ఎమ్మెల్యేను టార్గెట్ చేస్తూ నియోజకవర్గంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు సిఎస్ఆర్ ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. శనివారం నాటి శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యేలు గుజ్జుల రామకృష్ణారెడ్డి, బిరుదు రాజమల్లులు సందర్శించి సిఎస్ఆర్కు సంపూర్ణ మద్దతు పలికారు. మునుముందు మరి ఎలాంటి కార్యక్రమం చేపడతారో వేచి చూడాల్సిందే.
ఉంటే ప్రజాధనాన్ని దుర్ వందలాది కోట్ల రూపాయలను దుర్వినియోగం చేసి అలా దశాబ్ది ఉత్సవాల పేరుతోని ప్రోగ్రాం చేసుకుంటున్నారు. అసలు రైతులు ఇన్ని కష్ట నష్టాల్లో ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా ఈ విధంగా దశాబ్ది ఉత్సవాలు చేసుకోవడం సిగ్గుచేటు. మరి రైతులకు ఈ పైసలు రాక మళ్ళీ, ఎందుకంటే వర్షాకాలం మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది, వాళ్ళు విత్తనాలు కొనుక్కోవాలన్నా మళ్ళీ ఎరువులు కొనుక్కోవాలన్నా కూడా పెట్టుబడికి పైసలు లేనటువంటి పరిస్థితి. రైతు బంధు అన్నారు, రైతు బంధు అయితే ఇంతవరకు రాలేదు. అదేవిధంగా మరి బ్యాంకులో పోయి లోన్ తీసుకుందామన్నా కూడా చాలా మంది రైతులు ఏంటంటే ఆడ రుణమాఫీ జరుగుతుంది అని చెప్పి కట్టకు వరకు అందరు కూడా డిఫాల్టర్స్ అయినారు. మరి ఏ బ్యాంకు పోయినా కూడా రైతులకు ఈరోజు అప్పు పుట్టని పరిస్థితి. మరి రైతుల పరిస్థితి దిక్కుచోతని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. పండించినటువంటి పైసలు, పంటకు పైసలు రాక మరి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి మేము ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు నిజంగా రైతుల పక్షపాతి అయితే వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి ఈ రోజు మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి దాదాపు మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు రైతులకు రావాల్సిన బకాయిలు ఉన్నాయి. వెంటనే వాళ్లకు సోమవారం, మంగళవారం వరకు వాళ్లకు ఆ చెల్లింపులు చేయకుంటే మేము ఈ ప్రజాహిత ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము. అవసరం వస్తే ఖచ్చితంగా రైతులందరితోని ఎమ్మెల్యే ఇల్లు ముందు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే రైతులకు చెల్లించాల్సినటువంటి వడ్ల పైసలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రజాహిత భవిష్యత్తులో కూడా రైతులకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకు అండదండలుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
మంచి ప్రయత్నం కోసం, ఒక మంచి వార్త కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు ప్లీజ్. రేపు మరో ఇంట్రెస్ట్.